అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ఒక్కరికొకరి ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. అది ఇండస్ట్రీలో అయితే ఈ సెంటిమెంట్స్ కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ ఓ బ్యాక్ డ్రాప్ లో సినిమా సక్సెస్ అయితే అందరూ అదే బ్యాక్ డ్రాప్ లో సినిమా చేయాలి అనుకుంటారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కు ఓ బ్యాక్ డ్రాప్ కూడా బాగా కలిసి వచ్చింది, బ్లాక్ బాస్టర్ అయ్యింది. విజయ్ దేవరకొండ కూడా అదే బ్యాక్ డ్రాప్ లో సినిమా చేశారు. ఇంతకీ ఆ బ్యాక్ డ్రాప్ ఏంటి? ప్రభాస్ నటించిన బ్యాక్ డ్రాప్ లో ఇటీవల వచ్చిన సినిమాలు, వెబ్ సిరీస్ లో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ కెరీర్ లో మర్చిపోలేని సినిమాలో ఒకటి ఛత్రపతి. ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన ఛత్రపతి సినిమా శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో రూపొందింది. ఈ సినిమాలో ప్రభాస్ శ్రీలంక నుంచి శరణార్థులు ఇండియాలోకి విశాఖపట్నంకు వస్తారు. వచ్చిన తర్వాత వైజాగ్ లో ఓ నాయకుడిగా ఎలా ఎదిగాడు అనేదే కథాంశం. తెలుగు సినిమాకి శ్రీలంక నేపథ్యం అప్పుడు బాగా కలిసొచ్చింది. బాక్సాఫీస్ దగ్గర ఛత్రపతి బ్లాక్ బాస్టర్ సక్సెస్ అయింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ నటించిన సినిమా కింగ్డమ్. ఈ సినిమాని Gautam Tinnanuri director, Sithara entertainments banner పై నాగవంశి ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా కథ అంతా శ్రీలంక నేపథ్యమే. అది కూడా శరణార్థుల కథే అనిపిస్తోంది. టీజర్ చూస్తుంటే ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమాని రూపొందిస్తున్నారు. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన సాంగ్ చూస్తుంటే ఇందులో ఎమోషన్ ఏ రేంజ్ లో ఉండబోతుందో అర్థమవుతుంది. తెలుగులోనే కాదు, మిగిలిన ఇండస్ట్రీలో కూడా శ్రీలంక నేపథ్యం బాగానే కలిసొస్తుంది. ఈ మధ్య తమిళంలో రిలీజ్ అయిన సంచలన విజయం సాధించిన సినిమా టూరిస్ట్ ఫ్యామిలీ. ఈ సినిమా బ్యాక్ డ్రాప్ కూడా శ్రీలంక నేపథ్యమే. అక్కడ నుంచి అడ్డదారుల్లో ఇండియాకి వచ్చి ఇక్కడ ఎలా ఉన్నారనేదే కథ. ఈ సినిమా దర్శక ధీరుడు రాజమౌళికి తెగ నచ్చేసింది. ఎనిమిది కోట్లతో నిర్మించిన ఈ సినిమా ఎనభై కోట్లు వసూలు చేసింది. ఈ టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా సినిమాలే కాదు, వెబ్ సిరీస్లలో కూడా శ్రీలంక నేపథ్యం వర్కౌట్ అయ్యింది. ఈ మధ్య సమంత కీలక పాత్రలో రాజ్ డీకే క్రియేట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ టూలో ఉన్నది అంతా ఈ శ్రీలంక నేపథ్యమే. ఎల్టీటీ నేపథ్యంలో వచ్చిన ఈ సిరీస్ సంచలనం సృష్టించింది. రాజీవ్ గాంధీ డెత్ మిస్టరీ నేపథ్యంలో వచ్చిన హంటర్ సిరీస్ నేపథ్యం కూడా శ్రీలంకే. ఇలా శ్రీలంక నేపథ్యంలో వచ్చిన సినిమాలు వెబ్ సిరీస్ సక్సెస్ సాధించాయి. మరి ఈ సెంటిమెంట్ విజయ్ దేవరకొండకు కలిసొచ్చి Kingdom cinema blockbuster success అనిపిస్తుందేమో చూడాలి.